Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది, నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతారు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి.
నా పేరు సూర్య. నేను హైదరాబాద్ నుండి మా ఊరు ఆదిలాబాద్కి సెలవులకై వెళ్ళాను. ఇంటికి వెళ్ళగానే నా చిన్ననాటి మిత్రుడైన ప్రదీప్ని కలవడానికి వాళ్ళ ఊరు కృష్ణగిరికి వెళ్ళాను. ప్రదీప్ని కలిసి ఇప్పటికే 8 సంవత్సరాలు దాటింది. 2 గంటలు ప్రయాణం చేసి కృష్ణగిరికి చేరుకున్నాను. నా కోసం ప్రదీప్ ఊరి పొలిమేర దగ్గరే ఎదురు చూస్తూ ఉన్నాడు. చాలా రోజుల తర్వాత కలవడం వల్ల కాస్త గుర్తుపట్టలేకపోయాను. కార్ దిగి ప్రదీప్ని కలిసి చాలా సంతోషించాను. మేమిద్దరం చాలాసేపు మాట్లాడుకున్న తరువాత అక్కడే ఒక దగ్గర కూర్చొని ప్రకృతిని చూస్తూ సిగరెట్ కాలుస్తున్నాము. అయితే ఊరి మొదట్లోనే ఉపయోగంలో లేని చాలా కాలం నాటి రైల్వే స్టేషన్ కనిపించింది. రైలు పట్టాలపై గడ్డి పెరిగి పెద్ద పెద్ద పొదలుగా పేరుకుపోయింది. అది చూసి, అరే ప్రదీప్, మీ ఊరికి ట్రైన్ వస్తుందా అని అడిగాను. దానికి ప్రదీప్ మౌనంగా ఉంటూ లేదు అన్నట్టుగా తల ఊపాడు. మరి ట్రైన్ రాని ఊరికి స్టేషన్ ఎందుకురా అని అడిగాను. ఒకప్పుడు ఈ ఊరికి ట్రైన్స్ వచ్చేవి, జనాలు కూడా చాలామంది ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు స్టేషన్ మూతపడిపోయింది, జనాలు కూడా లేరు అని ప్రదీప్ సమాధానం ఇచ్చాడు. ఏంటి, జనాలు లేరా? జనాలు లేకపోవడం ఏంటి? కొంపతీసి నువ్వు ఒక్కడివే ఉన్నావా ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాను. అందుకు ప్రదీప్, అవును, ఊరి మొత్తానికి నేనొక్కడినే ఉన్నాను అని అన్నాడు. ప్రదీప్ మాటలు విని, రేయ్, నాతో జోక్స్ వేస్తున్నావా అని కొంచెం ఆందోళనతో కలిగిన భయంతో అడిగాను. లేదు సూర్య, నిజమే చెప్తున్నా అని ప్రదీప్ అన్నాడు. సరిగ్గా 4 సంవత్సరాల క్రితం ఈ ఊర్లో చాలామంది ఉండేవారు. దాదాపు 600 జనాభా కలిగిన ఈ ఊరు చాలా ప్రశాంతంగా ఉండేది. 4 సంవత్సరాల క్రితం జరిగిన వరుస సంఘటనల ఆధారంగా ఒకరి వెనక ఒకరు ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నా కుటుంబంతో సహా అందరూ వెళ్ళిపోయారు. నేను మాత్రం ఒక్కడినే ఉండిపోయాను. ఈ ఊరి వాళ్ళందరూ ఏదో ఒక రోజైనా వస్తారని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఊరి ప్రజలందరూ కనీసం ఈ ఊరి దరిదాపుల్లో కూడా రాలేదు అని ప్రదీప్ అన్నాడు. అది విని చాలా భయంతో, అసలు ఊరి ప్రజలు ఎందుకు వెళ్ళిపోయారు? జరిగిన సంఘటన ఏంటి? సాగదీయకుండా తొందరగా చెప్పు ప్రదీప్ అని చాలా ఆతృతతో అడిగాను. అప్పట్లో మా ఊరికి రైల్వే స్టేషన్ వచ్చింది, అదే ఇది అని అన్నాడు ప్రదీప్. అవును, వచ్చింది మంచిదేగా అని అన్నాను. అసలు సమస్య అంతా ఈ రైల్వే స్టేషన్తోనే మొదలైంది. ఈ స్టేషన్ పడిన కొత్తలో మా ఊరికి ఒక క్రిస్టియన్ కుటుంబం వచ్చింది. ఆ కుటుంబంలో సెబాస్టియన్, అతని భార్యతో పాటు ఇద్దరు ఆడపిల్లలు ఉండేవాళ్ళు. ఇద్దరు ఆడపిల్లల్లో ఒక అమ్మాయి పీజీ అయిపోయి పక్కనే ఉన్న ఊర్లో బ్యాంక్ పిఓగా పనిచేస్తుంది. రెండో అమ్మాయి చదువు పూర్తి చేసుకొని ఏవో ఆత్మల మీద పరిశోధనలు చేసేది. ఒక ఆదివారం అర్ధరాత్రి ఇంట్లో ఎవరూ లేని సమయంలో రెండో అమ్మాయి లతిక స్టేషన్ పక్కనే ఉన్న శ్మశానంలో పరిశోధించడానికి వెళ్ళింది. ఆ రోజు రాత్రి ఆ అమ్మాయి ఒక భయంకరమైన ఆత్మను చూసిందంట. అప్పటి నుండి లతిక మానసిక పరిస్థితిలో ఎంతో మార్పులు వచ్చాయి. తన ప్రవర్తన రోజు రోజుకి అనేక మార్పులకు లోనై పిచ్చిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. రోజు అర్ధరాత్రి లతిక ఇంట్లో నుంచి లేచి రైల్వే స్టేషన్ దగ్గరకు వెళ్ళి కూర్చొని మూలుగుతూ ఉండేది. ఆమె తల్లిదండ్రులు వెతుక్కుంటూ వచ్చి తీసుకువెళ్ళేవారు. ఊర్లోని జనాలు లతికను చూస్తేనే చాలా భయపడేవారు. లతిక వాళ్ళ ఫాదర్ సెబాస్టియన్ ఎన్నో చర్చిలకు తిరిగినా కానీ లతికకి నయం కాలేదు. వాళ్ళు క్రిస్టియన్ అయినప్పటికీ ఎన్నో దేవాలయాలకి, మసీదులకు తిరిగారు. అయినప్పటికీ ఆమెకు నయం కాలేదు. అలా చాలా రోజుల వరకు ఆమె పిచ్చి మరింత పెరిగింది. ఆమె పిచ్చి ముదిరినప్పటి నుండి అర్ధరాత్రులు రైల్వే స్టేషన్ దగ్గరకు వెళ్ళి వింత చేష్టలతో ఏడుస్తూ అరుస్తూ తిరుగుతుండేది. రైల్వే పట్టాల మీద కూర్చొని ఉన్నప్పుడు తన చుట్టూ చాలా ఆత్మలు ఉండేవని ఊర్లో ఉండే కొంతమంది చెప్తుండేవారు. ఆ ఊరి ప్రజలకి రైల్వే స్టేషన్లో రాత్రి సమయంలో వెళ్ళడానికే చెమటలు పట్టేది. ఆ తరువాత కొద్ది రోజులకు ఒక అర్ధరాత్రి సమయంలో లతిక ట్రైన్కి ఎదురుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది. అది చూసిన ఇద్దరు రైల్వే స్టేషన్ అధికారులు అదే రోజు రాత్రి ఇంటికొచ్చి ఉరి వేసుకొని చనిపోయారు. ఆ సంఘటన తరువాత మా ఊరంతా ఒక్కసారిగా ఉలిక్కి పడింది. అప్పటి నుండి రైల్వే స్టేషన్లో పనిచేసే వాళ్ళకి ఏవేవో వింత శబ్దాలు, అరుపులు వినిపిస్తున్నాయని పనిచేయడం మానేశారు. కొన్ని రోజుల తరువాత మా ఊర్లో ట్రైన్స్ రాకపోకలు కూడా ఆగిపోయాయి. అలా కొద్ది రోజులకే మా ఊర్లో కూడా వింత శబ్దాలు, భయంకరమైన అరుపులు వినిపించేవి. రాత్రి సమయంలో ఆత్మలు తిరుగుతున్నాయని చాలామంది చూసిన వాళ్ళు చెప్పారు. అలా ఆత్మలను చూసిన వాళ్ళు భయంతో అనారోగ్యానికి గురయ్యారు. ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా. ఊర్లో జరుగుతున్న మరణాలకి ఆత్మలే కారణమని జనాలు ఒక్కొక్కరుగా వదిలి వెళ్ళిపోయారు. అలా ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. ఆఖరికి మా వాళ్ళు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ నిశ్శబ్ద వాతావరణంలో నేను ఒంటరిగానే నివసిస్తున్నాను అని కృష్ణగిరిలో జరిగిన సంఘటనని ప్రదీప్ నాతో చెప్పాడు. మరి దయ్యాలు నీకెప్పుడు కనిపించలేదా అని ప్రదీప్ని అడిగాను. నాకెప్పుడు ఒక్క దయ్యం కూడా కనిపించలేదు. ఈ విషయం ఎవ్వరికి చెప్పినా నమ్మట్లేదు. అసలు ఇక్కడ ఎలాంటి దయ్యాలు లేవు. నేను ఒంటరిగా ఉన్నానంటే నువ్వే అర్థం చేసుకో. ఒకవేళ దయ్యాలే కనుక ఉంటే నేనెలా ఒంటరిగా ఉంటాను అని ప్రదీప్ అన్నాడు. ఇంతలో మేమున్న ప్రదేశంలో ఆకస్మికంగా వర్షం పడింది. ఇద్దరం పక్కనే ఉన్న చెట్టు కిందకి వెళ్ళిపోయాం. అలా చెట్టు కింద నిలబడి ఉన్న నాకు ఒక బోర్డు కనిపించింది. ఆ బోర్డుపై దుమ్ము పేరుకొని ఉంది. కానీ వర్షానికి దుమ్మంతా శుభ్రమవుతుంది. కొన్ని క్షణాలకే దుమ్మంతా శుభ్రమైంది. ఆ బోర్డు మీద ఈ ఊరిలో ఎవ్వరికీ అనుమతి లేదు, ఈ ఊరిని డేంజర్ జోన్గా ప్రభుత్వం ప్రకటించింది అని రాసి ఉంది. అది చూసి నా గుండె ఆగినంత పనైంది. ఆ భారీ వర్షంలో కూడా నాకు చెమటలు పట్టాయి. ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో ఆ బోర్డేంట్రా అని ప్రదీప్ని అడిగాను. అది చూసి దాన్నేం పట్టించుకోకు, అలాంటిది ఇక్కడేం లేదు అన్నాడు ప్రదీప్. అలా మాట్లాడుతూ ఉండంగా వర్షం ఆగిపోయింది. సరే ఇంటికి వెళ్దాం పదా అని ఊర్లోకి ప్రదీప్ నన్ను తీసుకువెళ్ళాడు. అలా ఊర్లోకి వెళ్తున్నప్పుడు ఆ ఊర్లో ఇల్లంతా చాలా పాతబడి గోడలు కూలిపోయి చాలా భయంకరంగా ఉన్నాయి. అయినప్పటికీ కొంచెం ధైర్యం తెచ్చుకొని ప్రదీప్ వాళ్ళ ఇంటి వరకు వెళ్ళాను. కానీ ప్రదీప్ ఉంటున్న ఇల్లు కూడా చాలా పాతబడి భయంకరంగా ఉంది. ఆ ఇంటిని చూసి భయం మరింత ఎక్కువైంది. నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. అలా భయంతోనే ఇంట్లోకి అడుగులు పెట్టబోయాను. అలా ఇంట్లోకి అడుగులు వేస్తున్నప్పుడు సడన్గా నా జేబులో ఉన్న మొబైల్ రింగ్ అయింది. అలా వేస్తున్న అడుగును ఆపేసి నా జేబులో ఉన్న మొబైల్ తీసి చూస్తే వేరే ఊరి నుండి నా ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు. అదే అవకాశం అనుకుని, అరే ప్రదీప్, నేను వెళ్ళాలరా, నువ్వు కూడా ఒంటరిగా ఉన్నావు, నాతో రావచ్చు కదా అని అన్నాను. కానీ ప్రదీప్ దానికి ఒప్పుకోకుండా నువ్వు వెళ్ళిరారా, నాకు పనుందని చెప్పాడు. ఇంకా బ్రతుకు దేవుడా అని అనుకొని భయం ఆందోళనతో అక్కడి నుండి దూరంగా వచ్చేశాను. అలా జనాలు ఉండే ప్రాంతానికి వచ్చి ఊపిరి పీల్చుకున్నాను. కానీ నా మనసులో ఆ ఊరి మీద చాలా అనుమానాలు వచ్చాయి. అసలు కృష్ణగిరి కథేంటో అని నేనున్న ఊరిలోనే ఒక అతన్ని అడిగాను. దానికి ఆ వ్యక్తి 4 సంవత్సరాల క్రితం ఆ ఊరిలో ఒక పెద్ద రైలు ప్రమాదం జరిగింది. అందులో 60 మందికి పైగానే చనిపోయారు. చనిపోయిన వాళ్ళందరూ దయ్యాలుగా మారి స్టేషన్లో ఉండే వాళ్ళని, కృష్ణగిరి ప్రజలని భయపెట్టించి ఆత్మహత్య చేసుకునేలా చేసేవి. అదంతా తెలుసుకున్న ప్రభుత్వం కృష్ణగిరిని డేంజర్ జోన్గా ప్రకటించి ప్రజలని వేరే ఊరికి తరలించారు అని అన్నాడు. అది విని షాక్కి గురయ్యాను. నా కారులో ఉన్న వాటర్ బాటిల్తో ముఖం కడుక్కొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను. ప్రదీప్ వేరే కథ నాకు ఎందుకు చెప్పాడు? అసలు నన్ను ఇంటికి ఎందుకు తీసుకువెళ్దామనుకున్నాడు? ఇంతకీ లతిక ఎవరు? ప్రదీప్ ఒక్కడే ఊర్లో ఎందుకున్నాడు అని అనేక ప్రశ్నలు నా మనసును తొలిచేస్తున్నాయి. ఇంకా ధైర్యం తెచ్చుకొని ప్రదీప్కి కాల్ చేశాను.
కానీ నెంబర్ మనుగడలో లేదు అని వచ్చింది. అరే, ఇప్పుడే కదా ప్రదీప్ దగ్గర నుంచి వచ్చాను, ఇంతలో మొబైల్ కనెక్ట్ అవ్వడం లేదు అని ఆందోళనతో మొబైల్ తీసి గూగుల్లో కృష్ణగిరి లతిక స్టోరీ అని టైప్ చేశాను. గూగుల్లో వచ్చింది చూసి ఈసారి మళ్ళీ విపరీతమైన షాక్కి గురయ్యాను. 5 సంవత్సరాల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు కృష్ణగిరిలో ఉండే లతిక అనే అమ్మాయిని, తనతో ఉన్న తన ప్రియుడు ప్రదీప్ని కూడా హత్య చేశారు అని ఉంది. అదంతా చూసి ఇంకా నాకు వెన్నులో వణుకు పుట్టింది. నా వల్లంతా చల్లటి చెమటలు పట్టాయి. నా గుండె వేగం పెరిగింది. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా అక్కడ నుండి కారులో బయలుదేరాను. ప్రదీప్ చనిపోయినప్పటి నుండి ఆత్మలాగా మారి తనకు తెలిసిన వాళ్ళని, ఆ ఊరి వైపు వచ్చే వాళ్ళని భయపెడుతూ ఉండేవాడని తన జీవితంలో జరిగిన రియల్ హారర్ స్టోరీని సూర్య మనతో పంచుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ హారర్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త రియల్ హారర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.